రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నూత్పల్లి గ్రామము, డొంకేశ్వర్ మండల కేంద్రము, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా వరి పంట. ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలా మంది రైతులు అయితే ఏదైనా మంచి రకమైన దొడ్డు రకం సాగు చేయాలని చాలా మంది ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో రైతు సోదరులకి ఈ రైతు సాగు చేసినటువంటి హనుమంత్ రెడ్డి గారు సాగు చేసినటువంటి హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టల్ అనేటువంటి రీసెర్చ్ వెరైటీకి సంబంధించిన దొడ్డు రకం యొక్క పంట యొక్క సాగు అనుభవాలు తెలుసుకోవడానికి రైతు యొక్క వరి క్షేత్రానికి రావడం జరిగింది. ఈ యొక్క విట్టల్ అనేటువంటి యొక్క రీసెర్చ్ వెరైటీ యొక్క అనుభవాలు రైతు పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని సీజన్లో ఈ యొక్క పంటను సాగు చేయడం జరిగింది, ఈ విత్తనం యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, మరో 10 రోజులలో పంట కోయడానికి రైతు సిద్ధంగా ఉన్నాడని చెప్తున్నాడు, ఎంత దిగుబడి వస్తుంది, కొత్తగా ఈ యొక్క విత్తనాన్ని సాగు చేయాలని ఆలోచన రైతులకి మరి హనుమంత్ రెడ్డి గారి యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే హనుమంత్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఒక 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి.
20 సంవత్సరాల నుంచి. ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు సొంతంగా?
అవును. నాకు మొత్తం 15 ఎకరాలు ఉంటుందండి.
15 ఎకరాల భూమి ఉంటుంది.
అవును.
ఏమేం పంటలు పండిస్తుంటారు?
మేము పసుపు వచ్చేసి ప్రధాన పంట, ఆ తర్వాత మొక్కజొన్న వేస్తాము, సోయా, మళ్ళీ వరి.
పసుపు, వరి.
వరి వచ్చేసి నేను 8 ఎకరాల్లో వేస్తాను.
వరి అంటే సంవత్సరం పొడవు ఎన్ని సీజన్లు వేస్తుంటారు మీరు?
అవును. 2 సీజన్లు వేస్తాను, 2 సార్లు వేస్తాను.
ఖరీఫ్, రబీ 2 సార్లు వేస్తారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా వరి అనుభవం ఉంది.
వరి అనుభవం ఉంది.
ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ భూమి వరి మొత్తం కూడా ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఇది
ఇది ఇప్పుడు 8 ఎకరాలు వేసాను.
8 ఎకరాలు.
పోయిన వేసంగి వచ్చేసి నేను 3 ఎకరాలు వేసిన, మంచి దిగుబడి వచ్చింది.
ఓకే.
ఇది ఈ సీడు విట్టల్ వేసిన తర్వాత ఈ 35 నుంచి 40 క్వింటాల వరకు వచ్చింది అప్పుడు.
ఏది ఇప్పుడు ఈ సీడ్ మన విట్టల్ అనేది? ఓకే. కాబట్టి ఈసారి మళ్ళీ మొత్తం
ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా. వేసినప్పుడు ఇది దాదాపుగా 35 క్వింటాలు ఈజీగా వచ్చేటట్లుంది, ఈజీగా వచ్చేటట్లుంది.
ఈసారి కూడా ఈ విత్తనం అంటే ఎన్ని సీజన్ ఇప్పటికి, అంటే ఎన్నిసార్లు చేసిన సాగు అనుభవం ఉంది మీకు? ఇది ఎన్ని సీజన్లు వేసారు ఇది?
ఇది పోయినసారి 3 ఎకరాలు వేసాను ఫస్ట్ సారి.
పోయినసారి ఫస్ట్ టైం ఒకసారి ఎట్లా తెలుసుకోరు ఈ సీడ్ గురించి?
ఈ సీడ్ గురించి మాకు అతను హిందుస్థాన్ సీడ్ వారిదే పెట్టినుంటుంది ఇంతకుముందు. అయితే పోయినసారి ఏదో వేద్దామని చెప్పేసి ఈ రకం వేసాను. వేసే వరకల్లా చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా.
కొత్తగా వచ్చిందని పోయినసారి చెప్పారేమో కంపెనీ వాళ్ళు.
అదే కంపెనీ వాళ్ళు చెప్పారు. చెప్పే వరకల్లా చాలా బాగా వచ్చింది. ఇక వేరే దానికి వెళ్ళిపోవడం ఏంటి కానీ చెప్పేసి నా 8 ఎకరాల్లో మొత్తం టోటల్ ఇదే వరి వేసాను.
3 ఎకరాలు వేసిన అనుభవంలో మంచిగా అనిపించేసరికి ఈ సీజన్లో ఇప్పుడు వచ్చిన ఈ ఖరీఫ్లో మొత్తం ఇదే 8 ఎకరాలు వేసినాం.
8 ఎకరాలు వేసాను.
ప్రతి సీజన్లో ఒక 8 ఎకరాల వరి సాగు చేస్తారేమో.
అవును.
ఇప్పుడు ప్రజెంట్ మనం క్రాప్లో ఉన్నాం కదా, ఇప్పుడున్న ఈ పొజిషన్, ఈ స్టేజ్ ఎన్ని రోజుల పంట అయింది మీకు?
ఇది ఇప్పుడు నారు పోసిన నుంచి 105 రోజుల పంట అవుతుందండి ఇప్పటి వరకు.
అది గింజ మనం మండగట్టినప్పటి నుంచి దాదాపుగా 105 రోజులే.
అదే నారు మడేసుకున్న నుంచి
నార్మల్గా ఈ కంపెనీ వాళ్ళు ఏమని చెప్పారు, ఎన్ని రోజుల పంట అని చెప్పారు ఇది అసలు?
120 రోజులలో వస్తుంది, 20-25 రోజులలో వస్తుంది అని చెప్పారు.
120 నుంచి 120 రోజుల మధ్యలో వచ్చేస్తుంది.
మధ్యలో వచ్చేస్తుంది.
ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంకో 15 రోజులు రెడీ అయిపోతుందా?
ఇంకా 10 రోజులలో కోత కోసేసుకోవచ్చు.
10 రోజుల కోత.
అవును
ఇప్పుడు నార్మల్గా మీరు దాదాపు 38 క్వింటాల దిగుబడి వస్తుంది అంటారు.
అవును.
కొంతమంది రైతులు వీడియో చూసిన వాళ్ళు ఏమంటారంటే అంత దిగుబడి వస్తుందా, అంతగానం వస్తుందా అంటారు. ఎందుకు అంత దిగుబడి రావడానికి ప్రధాన కారణం ఎందుకు అంటారు?
ఈ గొల వచ్చేసి బాగా పొడవు ఎక్కువ ఉంది.
దీనికి ఒక దాదాపుగా 300 గింజలు ఉంటాయి. నేను ఒకసారి ఎంచిన పోయినసారి ఎంచితే 305, 310, 290 ఇట్లా ఉండే గింజలు ఎక్కువగా ఉన్నాయి.
గింజలు ఎక్కువ వస్తున్నాయి అన్నట్టు.
మళ్ళీ వచ్చేసి ఇది వెయిట్ ఎక్కువ ఉంది, ఇది బరువు బాగుంది ఇది.
వెయిట్ కూడా గింజ బరువు బాగుంది అన్నట్టు.
అట్లా అట్లనే దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే, గొలుసు మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నార్మల్గా అంతా కింది నుంచి పై వరకు పాలు పోసుకుంటుందా?
అవునవును, పై మొత్తం లాస్ట్ వరకు ఇదిగో చూడండి. ఇదిగో.
కొన్ని ఏమైందంటే కొన్ని వరకే పాలు పోసుకొని సగం పాలు పోసుకోకుండా అట్లనే తాలు గింజలు లెక్క ఉంటాయి. అట్లాంటిది ఏమైనా ఉందా ఇందులో?
ఏ లేదు లేదు, అసలు తెల్ల గోల్క అంటూ లేదు, ఎక్కడ కూడా ఒక్కడ కూడా తెల్ల గోల్క కనిపించదు, తెల్ల గోల్క లేదు.
ఓకే,
అది కూడా నేను ఒకటేసారి స్ప్రే చేసిన, వేసంగిలో కూడా ఒకసారి స్ప్రే చేసిన, ఇప్పుడు కూడా ఒకటేసారి స్ప్రే చేసిన, మళ్ళీ యూరియా కూడా ఒకటేసారి వెళ్ళాను ఈ వర్షాకాలం.
ఒకటే. అచ్చా, ఎక్కువ కూడా ఏం యూరియా ఎక్కువ వాడలే.
యూరియా ఏం అవసరం లేదండి దీనికి.
ఎట్లా మీ భూములు కూడా ఇక్కడ మంచి భూములు, సత్వ భూములు ఉన్నట్టుంది కదా, ఏం రకం భూములు ఇక్కడ మీవి?
అవునవును, మాది వచ్చేసి ఇసుక భూములు అంటాం మేము.
ఇసుక భూములు.
అవును,
ఓకే, ఇసుక భూములలో మాకు మంచిగా పండుతుంది వరి ఇక్కడ.
మంచిగా వండుతున్నాం,
ఓకే, ఇప్పుడు దాదాపుగా మీకు ఖచ్చితంగా 38 క్వింటాలు దిగుబడి వస్తుంది.
ఖచ్చితంగా వస్తుందండి.
చూసే వాళ్ళు ఏమంటారంటే ఏదో కంపెనీ వాళ్ళు చెప్పిర్రు చెప్పిపించినాము అని అట్లా ఆలోచిస్తారు. నిజంగా అట్లా ఉందా? నిజంగా మీకు ఐకేపీ సెంటర్లో నిజంగా అంత దిగుబడి వచ్చిందా?
అవునవును, మేము ఇక్కడ సొసైటీగా అమ్ముతాం కదా, ఇది దొడ్డు రకం. దొడ్డు రకం అంటే మనము 10-10 రకం అంటాం. 10.
మీరు సేద్యం కూడా మంచిగా చేస్తారు అనుకుంటా.
అవునవును,
మందులు ఎన్నిసార్లు కొట్టారు నార్మల్గా పంట వరకు ఇప్పటి వరకు ప్రజెంట్?
ఒకటేసారి కొట్టామండి, ఒకటేసారి స్ప్రే చేసిన.
ఒకటేసారి స్ప్రే చేసారు. నార్మల్గా వరి పండిస్తే ఈ అగ్గి తెగులు, సుడిదోమ, ఈ కాండం తొలుచు పురుగు వచ్చి చాలా వరకు పోతుంటాయి. ఎట్లా మీకు ఆ ప్రభావం ఈ యొక్క రకంలో కనిపించిందా?
లేదు లేదండి, లేదు, కనిపించలేదు, ఏం లేదు,
అలాంటిది ఏం లేదు. ఏ అగ్గి తెగులు రాలేదు, ఏ ఆకు సుడి పురుగు ఏది రాలేదు.
ఏది కూడా రాలేదు. ఇక్కడ కనిపిస్తలేదా మొత్తం చూడండి, మొత్తం ఎక్కడైనా చూడండి, ఏది కూడా లేదు.
అవును,
ఇట్లా మన ఆకు కూడా ఎక్కడ కూడా ఇట్లా ఎండ తెగులు కూడా లేదు, తెగులు తట్టుకుంటున్నా.
తెగులు తట్టుకుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ సీజన్లో ఇప్పుడు రాబోతుండే సీజన్లో కూడా ఎట్లా అనిపిస్తుంది? నెక్స్ట్ ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా వేయాలని ఆలోచన ఉందా?
అవునవును, వేస్తాను. ఇది ఇడిస పెడతానా? గింత మంచి పంట వచ్చినాక ఇడిస పెడతారు ఎవరైనా?
అవును.
ఇడిస పెట్టరు కదా.
ఓకే, పంట హైట్ కూడా ఇప్పుడు నేను లోపలికి వచ్చి మనం వీడియో తీస్తున్నాం, హైట్ కూడా బాగా వస్తుంది.
అవును, 3 ఫీట్లు ఉంది ఇప్పుడు ఇది పంట, ఈజీగా ఉంది,
ఎట్లా 3-3.5 ఫీట్లు ఈజీగా ఉంటుంది. నార్మల్ ఏ పంట చూసినా పొట్టిగా ఉంటుంది.
పొట్టి ఉంటుంది అది.
ఇది హైట్ కూడా బాగా వస్తుంది.
ఇది హైటు ఉంది, హైటు ఉన్నా కానీ పడే అవకాశాలు కూడా లేవు దీనికి.
నిన్న మొన్న వర్షాలు కూడా బాగా వచ్చినాయి కదా, వర్షాలకి ఏమైనా పడ్డదా మీ చేను?
అవునవును, వర్షాలకు ఎక్కడ కూడా ఒక గొలక కూడా అంగలేదు ఇట్లా.
వర్షానికి ఎక్కడ కూడా ఏడ కింద కూడా పడలేదు.
పడలేదు, అసలే పడలేదు.
పిలకలు ఎట్లా దంట ఎట్లా ఉంది మీకు? ఎన్ని పిలకలు వస్తున్నాయి?
దంటు బాగుంది.
ఎన్ని పిలకలు వస్తున్నాయి మీకు?
దంటు వచ్చేసి 30 నుంచి 35 పిలకలు ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు ఈ విత్తనం కూడా బాగా వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది చెప్తారు కదా. పోయినసారి మీరు ఎక్కడ మీరు విత్తనాలు మొత్తం పంటని ఐకేపీ సెంటర్లో అమ్మిరా?
అవును, మాకు ఇక్కడ సొసైటీలో తీసుకుంటారు, సొసైటీ వారికి అమ్మామండి.
సొసైటీ. ఎట్లా ఎంత తీసుకోరు, కింటాకి ఎంత పడుతున్నది
క్వింటాల్కు 23, 20 కాడికి కట్టించాడు.
పోయినసారి?
అవును కట్టించాడు. మళ్ళీ దీనికి ఎలాంటి కటింగ్ కూడా లేదు, ఒక్క కిలో కూడా కటింగ్ ఇవ్వలేడు.
సీడ్ బాగుంది కాబట్టి
సీడ్ బాగుంది, అసలు చూసిన కాడికే తీసుకున్నారు.
కట్టింగ్ పోకుండా మీకు మంచిగా పోయింది అన్నట్టు.
అవునవును,
ఓకే, నార్మల్గా ఈ రైతు మీ చుట్టుపక్కల రైతులైనా సరే మీరు సాగు చేసే అనుభవంలో ఒక ఎకరాకి సాగు చేస్తే యావరేజ్గా ఎంత దిగుబడి వస్తుంటుంది ఈ ప్రాంతంలో?
ఎవరేజ్గా 25 నుంచి 30 క్వింటాలు వస్తుంది వేరే వేరే రకాలైతే.
20 నుంచి.
ఇప్పుడు ఇదైతే ఒక 5 క్వింటాలు పెరుగుతుంది అన్నట్టే కదా.
ఈజీగా 5 నుంచి ఇప్పుడు వేసంగి వచ్చేసి నాకు 7 క్వింటాలు ఎక్కువ వచ్చింది. 30, 32 వస్తుంది వేసంగి వేరేదైతే. అలాంటిది ఇప్పుడు నాకు 38 వెళ్ళింది, ఒక 6 క్వింటాలు ఎక్కువ వెళ్ళినట్లే.
ఓకే, నార్మల్గా కింటాకి నీకు ఒక 2300 పెరిగినా కానీ ఒక 5-6 క్వింటాలు పెరిగిందంటే 10,000 ప్లస్ రైతుకు లాభమే,
అంతే, 13-14 వేల రూపాయలు ఎక్కువ వచ్చినాయి.
రైతుకు లాభం అన్నట్టే.
లాభమే. మళ్ళీ వేసిన ఖర్చులు, ఈ మన స్ప్రేలు చేసింది కానీ ఇవన్నీ వెళ్ళిపోతాయి.
స్ప్రేలు కూడా చాలా తక్కువ ఖర్చు అన్నట్టే.